రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ డబ్బుల గురించి అయితే రైతులు అయితే ముప్పు తిప్పులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఇగ ఇస్తారు, అగేస్తారు, ఇగేస్తారు, అగేస్తారు అని చెప్పి ఇక రైతులు అయితే ఎదురు చూసి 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 ఎట్టకేలకైతే రైతులకైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరికైతే రైతు భరోసాకు సంబంధించి పంట పెట్టుబడి సాయం అందని రైతులందరికీ కూడా ఖాతాలోనైతే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి అయితే బెనిఫిషియరీ లిస్ట్ కానివ్వచ్చు, ఈ నాలుగైదు ఎకరాలకు సంబంధించి కూడా మనకి ఎలాంటి స్పష్టత కూడా లేదన్నమాట. ముందు ముందు రోజులలో ఐదు ఎకరాల నుండి నాలుగు ఎకరాల వరకు సంబంధించి డాటా వచ్చిన వెంటనే మీ ముందైతే పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఐదు ఎకరాలకు చూసుకున్నట్టయితే మనకి ఏమని చెప్పారు అంటే మార్చి ముప్పై ఒకటిలోగా మొత్తం ఇక టకా టకా డబ్బులు అయితే పడతాయని చెప్పడం జరిగిందన్నమాట. ఆ టకా టకా లేదు, ఇక టిక్కు టిక్కు లేదన్నమాట. ఎట్టకేలకైతే మనకి ఏవైతే డబ్బులు ఉన్నాయో ఈ డబ్బులకు సంబంధించి అయితే రైతులు ఎంతో ముప్పు తిప్పులు అయితే పడడం అయితే జరుగుతుంది. మరో పక్క చూసుకున్నట్టయితే ప్రభుత్వం ఏమని చెప్పిందంటే ఈ ఏదైతే మొన్న పోయిన నెల ఏదైతే ఉందో ముప్పై ఒకటవ తారీఖే పూర్తిగానైతే ఇక నైటు పన్నెండు గంటల నుంచి వెళ్ళి ఇక టకీ టకీ డబ్బులు అయితే పడతాయి అని అయితే చెప్పడం జరిగిందిలో. ఇక టకీ టకీ లేదు, ఇక మీ అందరికీ తెలిసిన విషయం అన్నమాట. మరి ఈ డబ్బులు అనేవి ఏడవేనాయి, అసలు ప్రభుత్వం అనేది నిజంగా ఐదు ఎకరాలు కానివ్వచ్చు, నాలుగు ఎకరాలకు సంబంధించి మరి ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో మరి వీరందరికీ ఎక్కడెక్కడ డబ్బులు పడుతున్నాయి, మరి ఈ డబ్బులు అనేవి ఏ షెర్ర కొట్టుకోపోతున్నాయి అనేది చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క అప్డేట్ అయితే మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఛానల్ ఎంటర్టైన్మెంట్ అలాగే అప్డేట్స్ అయితే ఎలా నిజాయితీగా ఎలా ఉన్నాయో రైతుల గురించి అయితే మాట్లాడడం జరుగుతుంది. ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. మన ఛానల్ అయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే ఇరవై వేల ఫ్యామిలీ దగ్గరలోనైతే ఉండడం అయితే జరుగుతుంది. మీ అందరి ఆశీస్సులతోనైతే ఇరవై వేలు అయితే చేయాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈ ప్రభుత్వం ఇచ్చే పంట పెట్టుబడి సాయం డబ్బులు అయితే పడతాయి అంటే పడతాయని చెప్పా, పడేయని చెప్పా. ఎందుకంటే అవి ఎప్పుడు పడతాయో ఆ టైంలో పడడం అయితే జరుగుతుందన్నమాట. మనకి ఏదైతే గత ప్రభుత్వం వేసినట్టయితే ఈ ప్రభుత్వం వేయలేదా అనేది చూసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి, హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా ప్రభుత్వం అనేది ఇప్పుడున్న ప్రభుత్వం అయితే దాదాపు చూసుకున్నట్టయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే కంప్లీట్ అయినట్టయితే తెలుస్తుందన్నమాట. మరి ఈ రైతు భరోసా నిధులు అనేవి అసలు విడుదల చేసినట్లయితే మరి ఇప్పటివరకు దాదాపు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం నుంచి వెళ్ళి పంట పెట్టుబడి సాయం అనేది ఇప్పటికే అందరికీ కూడా ఖాతాలోనైతే జమ కావాల్సి ఉందన్నమాట. మరి ఎందుకు జమ కాలేకపోతుంది అనే విషయంపై అయితే మనకు ప్రభుత్వానికి తెలవాలన్నమాట. ఈ ఏవైతే డబ్బులకు సంబంధించి కూడా ముందు ముందు రోజులలోనైతే మీ అందరికీ కూడా ఈ ఏదైతే మనకు గడువు పెట్టిర్రో మళ్ళీ ఏప్రిల్ పది లోపు అయితే గడువు అయితే పెట్టడం అయితే జరిగింది. ఈలోగా ఐదు ఎకరాల లోపు అయితే వేస్తామని చెప్పడం జరిగిందన్నమాట. ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అయిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. అందరైతే జల్దీ జల్దీ అయితే సబ్స్క్రైబ్ అయితే ఏ ఊర్లో సబ్స్క్రైబ్ చేసినట్లయితేనే మీ దయతోనైతే ఛానల్ అయితే ముందడికైతే జరగడం జరుగుతుందన్నమాట. సో మళ్ళీ కలుసుకుందాం.